చింత చిగురు రొయ్యల పులావ్ మట్టి కుండలో చేయడానికి ఫస్ట్ రొయ్యలన్నీ క్లీన్గా కడిగి దాన్ని దానిలో నుంచి నీళ్ళు పోసి కొంచెం పసుపు ఉప్పేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలి. పెట్టి అది బాగా కొంచెం మసలి అట్లా నురుగులా వస్తుంది కదా, అంత కన్సిస్టెన్సీ వరకు బాగా మసల మసలనియ్యాలన్నట్టు ఫస్ట్. అక్కడ అది ఉడికే లోపల మనం చింత చిగురు ఇట్లా మొత్తం కాడలు తొడిమలు ఏవి ఉన్నా అవన్నీ తీసి తీసి పడేయాలి. మనం ఈ లోపల మన రొయ్యలు ఉడికినాయి మంచిగా. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి ఈ నీళ్ళన్నీ పారబోయాలి. ఇట్లా ఒక మిక్సీ జార్లో చింత చిగురు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాం. పేస్ట్ లాగా కాకుండా ఇట్లా కొంచెం కచ్చ పచ్చగా దంచుకొని నూరుకుంటే అయిపోతుంది, రుబ్బుకొని. తర్వాత ఇట్లా మనం ఉడకబెట్టుకున్న రొయ్యల్ని ఇట్లా వడబోసుకోవాలి. ఓకే, స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీనిలో నూనె పోసుకొని కొంచెం వేడి అయ్యే వరకు వెయిట్ చేద్దాం. నూనె మంచిగా కాగినాక అందులో మంచిగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, దాల్చిన చెక్క వేసుకొని వేయించుకోవాలి ఇట్లా. దీనిలో ఇప్పుడు నేను అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు వేస్తే ఉల్లిగడ్డలు ఉడుకుతాయి అంటారు మంచిగా, సో అది సో అట్లా. దీనిలోకి అన్నీ మిక్స్ చేసిన మసాలా, గరం మసాలా, ధనియా పొడి, జీలకర్ర మెంతుల పొడి అన్నీ వేసుకున్నాం. వేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. నేను అల్లం వెల్లిపాయ కొంచెం దట్టంగానే వేస్తా, నాన్ వెజ్ కనుక వేస్తా అట్లా. ఎందుకు వేస్తా అంటే టేస్ట్ కోసం అంతే, స్పెసిఫిక్ రీజన్ లేదు. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్, కొంచెం గరం మసాలా, I mean కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం మంచిగా దట్టంగా వేసుకుంటేనే టేస్టీ అనిపిస్తుంది అంతే. అంతే కదా, ఏదైనా టేస్టీగా ఉండడానికి. బిర్యానీలు చేసేటప్పుడు, నాన్ వెజ్లు చేసేటప్పుడు హెల్త్ కాన్షియస్ అవన్నీ ఉండలేము. ఉండలేమంటే ఉండొచ్చు కావాలంటే, కాకపోతే దానికి కొంచెం అలవాటు పడాలి. ఎప్పుడో ఒకసారి చేసుకునే బిర్యానీ ఎప్పుడో ఒకసారి తింటే that's okay. నూనె, అల్లం వెల్లిపాయలు, మసాలాలు మంచిగా వేసుకున్నా ఓకే. నెక్స్ట్ డే నుంచి కొంచెం మంచిగా తిన్ ప్రాపర్గా తింటే అయిపోతుంది, అంతే కదా.
ఇది కొంచెం మంచిగానే ఉడికింది అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు దీనిలో మనం రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడు రొయ్యలను ఒకసారి కలిపి కొంచెం ఉప్పు కారం వేసుకొని కొంచెం మూత పెట్టేద్దాం ఇట్లా. ఉప్పు కారంతో పాటు మనం దంచుకున్న కొంచెం కచ్చ పచ్చగా రుబ్బుకున్న, ఇక పేరు కూడా మర్చిపోయినాను, కొంచెం రుబ్బుకున్న చింత చిగురు ఆకు వేసుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఇది ఒకసారి కలిపి కొంచెం దగ్గరకు వచ్చే వరకు మసలనిచ్చినాక మళ్ళీ కావాల్సిన మసాలాలు ఆల్రెడీ వేసుకున్నాం కనుక కొంచెం మూత పెట్టి కొంచెం ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ అన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు ఇంకా రైస్ వేసుకుందాం. అది మసలే లోపల కూర మొత్తం ఉడికి మసలే లోపల మనం పక్కన ఇంకో స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకొని రైస్ కోసం బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి కోసం ఎసరు పెట్టుకుందాం. మసలే నీళ్ళల్లో అంటే ఇంకా బాగా మసలలేదు, కొంచెం మసులుతుంది కానీ ఈ లోపల కొంచెం సాజీరా వేసుకొని ఇలా బగారా ఆకు, బగారా పువ్వు, ఆనస్ పువ్వు వేసుకుందాం. దీనిలోనే కొంచెం ఉప్పు కూడా, ఎందుకంటే బియ్యం ఉడుకుతూ ఉంటే కొంచెం ఉప్పు ఉంటే ఉప్పు పడుతుంది అన్నానికి. అది వేసుకొని ఒక స్పూనెడు చెంచాడు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని అది కొంచెం ఇంకా బాగా ఇట్లా ఉడుకుతూ ఉంటే నీళ్ళు బాగా మసిలినప్పుడు మన బియ్యం వేసుకుందాం. ఇందులో నీళ్ళు ఇప్పుడు బాగా మసిలిపోయినాయి. దీనిలో ఇంకా రైస్ వేసుకోవడమే. మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం, ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి బియ్యం ఓ అర్ధగంట, అర్ధగంట అవసరం లేదు, నేను రొయ్యలు వండేటప్పుడు నానబెట్టి పెట్టిన. ఇప్పుడు ఇంకా ఈ బియ్యాన్ని నీళ్ళలో పోస్ వేసుకుందాం. ఇటు ఈ అన్నం తొక్కతొక్క అంటుంది. ఈ అన్నం ఉడికే లోపల మన రొయ్యల పరిస్థితి చూద్దాం.
యప్ యప్ రొయ్యలు అయిపోయింది. జస్ట్ దీన్ని ఉప్పు కారం చూసి ఒకసారి ఏమైనా పడతాయో చూసి ఇంకా అన్నం ఉడికే వరకు వెయిట్ చేయడమే. టేస్ట్ చూసిన కారం అన్నీ సరిపోయినాయి, మసాలాలు ఇట్లా. కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎక్కువ వద్దు. ఎందుకంటే ఎట్లాగో ఇక్కడ బియ్యంలో మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కనుక అన్నానికి కొంచెం పడుతుంది, సో అవసరం ఉండదు ఎక్కువ. కొంచెం వేసుకుందాం. ఇది ఇక్కడ ఫ్రోజన్ చింత చిగురు తీసుకున్నాను నేను, ఎందుకంటే ఇక్కడ మనకి ఫ్రెష్ చింత చిగురు ఏం దొరకదు కనుక. అది మరి ఫ్రోజన్ అయినందుకు వాళ్ళు ఎప్పుడో ప్యాక్ చేసి ఉంటారు కదా, మరి దేనికో కానీ మరీ అంత పులుపు లేదు చింత చిగురు, అందుకే కొంచెం ఉప్పు పట్టింది. లేకపోతే ఒకవేళ పుల్లగా ఉండుంటే అసలు అవసరం లేదు. ఓ మన బియ్యం సూపర్గా తుక్కు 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 ఉడుకుతుంది. అయిపోయింది, సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికింది, ఇంకా చాలు. స్టవ్ ఆఫ్ చేసి ఇంక ఇప్పుడు ఈ అన్నాన్ని మొత్తం మన దీనిలో రొయ్యల గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మళ్ళీ ఇంకో గిన్నె మార్చకుండా ఇందులోనే. పది గిన్నెలు వాడకుండా రెండు గిన్నెలల్లో అయిపోతుంది. దాన్నే మళ్ళీ మార్చి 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 చేసుకుంటే ఎట్లా అంటే ఇప్పుడు నేను అన్నం ఉడికిచ్చే ఈ గిన్నెనే ఫస్ట్లో రొయ్యలు ఉడికించిన, దాని తర్వాత దాన్ని కడిగేసి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెలనే కూర రొయ్యలు మళ్ళీ రొయ్యలు అంత కూర మనకి బిర్యానీకి కావాల్సిన కూర లేదా చింత చిగురు రొయ్యల కూర వండేది వండి మళ్ళీ ఇందులోనే ఇప్పుడు బిర్యానీ చేస్తున్నా. అంతే కదా, బిర్యానీ చేస్తున్నామని పది గిన్నెలు వాడి అమ్మా ఎంత పని అయింది అనుకునే బదులు రెండు గిన్నెలలో బిర్యానీ డన్. పది గిన్నెలు దో పది గిన్నెలు వాడినా మనమే కడుక్కోవాలి, <laughs> రెండు గిన్నెలు వాడినా మనమే కడుక్కోవాలి. అదేదో పదిసా అన్నీ సింక్లో పడేసి ఒకటేసారి కడుక్కునే బదులు ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉంటే రెండు గిన్నెలతోనే అయిపోతుంది. ఇప్పుడు ఈ బిర్యానీ అయ్యే లోపల ఈ అన్నం ఉడికించుకున్న గిన్నె కూడా తోమేస్తుంది అనుకో, ఇది కూడా అయిపోతుంది.
పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం బియ్యం ఉంది, అది ఇంతకుముందు రొయ్యలు జల్లెడిచ్చిన రొయ్యలు వడగట్టిన జల్లెడలోనే మళ్ళా ఈ అన్నం కూడా జల్లెడిచ్చుకొని వడగట్టుకొని అది కూడా వేసుకుందాం. ఇది ఇట్లా ఇదే జల్లెడలో మళ్ళీ వడగట్టుకొని ఇంతే వచ్చింది, మిగతాదంతా ఆల్రెడీ వేసుకున్నాం. ఇప్పుడు ఏంటి, ఈ రెండే ఉంటాయి, సింక్ ఖాళీ. ఈ రెండు కూడా తుమ్మేస్తే అయిపోతుంది. ఇంత బియ్యాన్ని కూడా ఇందులో వేసుకొని, సారీ ఇంత అన్నాన్ని ఇందులో వేసుకొని, ఇంక ఇప్పుడు ఒక చెంచా నెయ్యి వేసి పైన ఈ బియ్యాన్ని ఇట్లా స్ప్రెడ్ చేసి కొంచెం మంచిగా నున్నగా చేసి, ఎక్కువసేపు అవసరం లేదు, ఆల్రెడీ అన్నీ ఉడికినాయి, అన్నీ ఉడికించుకున్నాం కనుక దీని మీద మూత పెట్టి ఒక్క పది నిమిషాలు అంతే, పది నిమిషాలు కూడా అవసరం లేదు, పది నిమిషాలు. ఇప్పుడు ఇట్లా మూత పెట్టి ఒక ఐదు ఆరు నిమిషాలు ఆర్ పది నిమిషాలు ఉంచినా సరిపోతుంది. యాక్చువల్లీ అయితే ఇట్లా పెట్టినప్పుడు నేను ఇక్కడ ఫాయిల్ వేసి, అల్యూమినియం ఫాయిల్ వేసి మూత పెడతా, మంచిగా ఉడుకుతుంది అది. ఏమంటారు మన స్టీమ్ ఆవిరి ఏది బయటికి పోకుండా మంచిగా ఉడుకుతుంది. కాకపోతే ఆల్రెడీ రైస్ బాగానే ఉడికింది, అన్నీ బాగానే ఉన్నాయి. ఇది ఇట్లా అనిపిస్తుంది కానీ గ్యాప్ ఏమి ఉండదు, ఇక్కడ గ్యాప్ లాగా అనిపిస్తుంది కానీ ఆ లోపల ఉన్నది మంచిగా క్లోజ్ అయిపోతుంది. సో ఈ మట్టి కుండ మంచిగానే ఉడుకుతుంది. పది నిమిషాలు అయిపోయింది. ఇంకెప్పుడు స్టవ్ బంద్ చేసి పడట్లేదు, బిర్యానీ పొగలు పొగలు వస్తుంది. నేను దీనిలో మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేయలేదు, ఎందుకంటే మా చింత చిగురు టేస్ట్ ఆ ఫ్లేవర్ పోతుందేమో అని, మళ్ళీ పుదీనా అవన్నీ ఓవర్ పవర్ అయ్యి. సో ఇప్పుడు దీన్ని ఇది అయిపోయింది. ఇంకా
ఇప్పుడు బిర్యానీని ఇంకో గిన్నెలకి ట్రాన్స్ఫర్ చేసిన. ఎంత రొయ్యలు ఎంత బాగా ఉడికినాయో చూడండి. లైక్ కొంచెం రోస్ట్ అయినట్టు బాగా కింద, ఎందుకంటే మట్టికుండ కదా, కొన్ని కింద కొంచెం రోస్ట్ అయినట్టు అయినాయి. But still tasty super. And ముక్క చూడు ఎంత మంచి ఇట్లా చుంచంగానే బాగుందో.